అపోస్తలుడైన పౌలు కొరింథీలకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము మనుష్యుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాటలాడినను వాడనైతే మ్రోగేడు కంచును గణగణలాడు తాళమునయ్యుందును ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైన ప్రేమలేనివాడనైతే నేను వ్యర్థుడను బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను కాల్చపడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ వాడనైతే నాకు ప్రయోజనమేమీయూ లేదు ప్రేమ దీర్ఘకాలము సహించును దయచూపించును ప్రేమ మస్సరపడదు ప్రేమ డంబముగా ప్రవర్తింపదు అది ఉప్పొంగదు అమర్యాదగా నడువదు స్వప్రయోజనమును విచారించుకొనదు త్వరగా కోపపడదు అపకారమును మనస్సులో ఉంచుకొనదు దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును అన్నిటికీ తాడుకొను అన్నిటినీ నమ్మును అన్నిటినీ నిరీక్షించును అన్నిటినీ ఓర్చును ప్రేమ శాశ్వత కాలముండును నిరర్థకము నిరర్ధకములగును భాషలైనను నిలిచిపోవును జ్ఞానమైనను నిరర్ధకమగును మనము కొంతమట్టుకు ఎరుగుదుము కొంతమట్టుకు ప్రవచించుచున్నాము గాని పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడితిని పిల్లవాని వలె తలంచితిని పిల్లవాని వలె యోచించితిని ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసితిని ఇప్పుడు అద్దములో చూచినట్టు సూచనగా చూచుచున్నాము అప్పుడు ముఖాముఖిగా చూతుము ఇప్పుడు కొంత మట్టుకే ఉన్నాను అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును కాగా విశ్వాసము నిరీక్షణ ప్రేమ ఈ మూడునూ నిలుచును వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే